రెండు రెండు చాలు. క్రీస్తునందు ప్రియులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో మనం చూస్తున్నాము. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను అంటున్నాడు. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపినాడు ఈ లోకానికి కదా. ఎందుకు పంపినాడు ప్రియులారా? మనం మరలా క్రిస్మస్ దినాలలో ప్రవేశించాము. క్రిస్మస్ పండగ వస్తుందంటే చాలు పసిబిడ్డల దగ్గర నుండి కదా పండు వృద్ధుల వరకు అందరికీ ఆనందము కదా. సంవత్సరం నుండి పేరుకుపోయిన వస్తువులన్నింటినీ క్రిస్మస్ పండుగకు అన్ని ఖాళీ అయిపోయినాయి అంటాడు ఒక్కొక్కరు. ఒకసారి నంద్యాలకు బట్టలకి వెళితే బట్టల షాప్ వాడు అన్నాడు, అన్నాయే ఎప్పుడు జరగలేదన్నా వ్యాపారము, ఎప్పటి నుంచో ఉన్నా బట్టలన్నీ ఖాళీ అయిపోయినాయని ఆయన చెప్పినాడు. ఆ విధంగా క్రిస్మస్ పండుగ ప్రపంచమంతా చేసుకునేది ఎందుకనగా క్రీస్తు ప్రపంచానికి ఆయన దేవుడు ప్రియులారా. అందుకే ప్రపంచమంతా చేస్తారు. ఆయన ఒక దేశానికో ఒక ప్రాంతానికో లేదా ఒక ఖండానికో పరిమితమైన దేవుడు కాదు కదా. ఈ ఎండకాయచున్న భూలోకమంతయు నిండి ఉన్న దేవుడు ఆయన, సర్వాధికారి అయిన దేవుడు ప్రియులారా. అందుకే అంటాడు చూడండి, మొదటి రాజుల గ్రంథంలో మనం చూస్తాము. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయము 27వ వచనము. అయినను యెహోవా నా దేవా, నీ దాసుడనైన నా ప్రార్థనను విన్నపమును అంగీకరించి ఈ దినమున నీ దాసుడనైన నేను చేయు ప్రార్థన మొరపెట్టు ఆలకించుము అంటున్నాడు ప్రియులారా. కదా మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాము ప్రియులారా. 27వ వచనం మనం చూద్దాం. 27వ వచనము, నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసం చేయడు, ఆకాశ మహాకాశములు సైతము నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన ఈ మందిరము ఎలాగు పట్టును? సొలొమోను రాజు అంటున్నాడు, ఆకాశ మహాకాశములు నిన్ను పట్టజాలవు, మరి నేను కట్టించిన ఈ మందిరము ఏ విధంగా పడతాదని ఆయన సాక్ష్యం చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఇంతటి మహా గొప్ప దేవుడు ఆ పరదైసు, ఆ నగరిని కదా, ఆ దివ్య మహిమను కోట్లాది దూతలు పరిశుద్ధులు కోట కంఠాలతో స్తుతింపబడుతా ఉన్నాడు. పరలోకములో కోటాను కోట్ల దేవదూతల చేత కెరూబుల చేత స్తుతింపబడుతున్నటువంటి ఆ మహా గొప్ప దేవుడు ఈ భూలోకానికి వచ్చినాడు.
కదా. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఎందుకు పంపినాడు? ఈయన ఎందుకు వచ్చినాడు? ప్రియులారా, మనం చూసినట్లయితే చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాము. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనము. మొదటి అధ్యాయం 15వ వచనము.
పాపములను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను కదా.
వాక్యము నెమ్మది
యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చినాడంటే పాపులను రక్షించుటకు, పాపంలో ఉన్న నిన్ను నన్ను రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనము చూస్తా ఉన్నాము కదా. అందుకే గొల్లపల్లి నతానియేలు అని ఒక దైవ సేవకుడు కీర్తనా పుస్తకంలో ఒక పాట రాసినాడు. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మన శరీరము దాసెను, యా ప్రభువు మన పాప మునకు దూరుడే, దేవుని ప్రేమ ఇదిగో జనులార పాపమునను తెలియ అని గొల్లపల్లి నతానియేలు అనే దైవ సేవకుడు ఈ పాట రాసినాడు. ప్రియులారా, యేసుక్రీస్తు మొట్టమొదటిగా ఈ లోకానికి ఎందుకు వచ్చినాడంటే పాపులను రక్షించుటకు, పాపులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చినాడు ప్రియులారా కదా. పాపోహం, పాపకర్మ, పాపాత్మ, పాప సంభవము అని హిందూ శాస్త్రాల్లో కూడా మనము చూస్తాము ప్రియులారా. ఇందులో లోకంలోని మానవులంతా పాపంలో పుట్టి పాపాలు చేస్తూ పాపాత్ములై ఉన్నారని దాని అర్థము కదా. కాబట్టి ప్రియులారా, ఇలాగే దావీదు మహారాజు కూడా అంటాడు. 51వ కీర్తనలో మనం చూస్తాం చూడండి. కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 5వ వచనము. కీర్తన 51వ అధ్యాయము 5వ వచనము.
నేను పాపములో పుట్టిన వాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను.
నేను పాపంలో పుట్టిన వాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను కదా. నేను పాపంలో పుట్టాను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించెను. యేసుక్రీస్తు ఎందుకు వచ్చినాడంటే పాపులను రక్షించుటకు. మనం పాపంలో పుట్టినటువంటి వారము, పాపంలోనే జన్మించాము, పాపంలోనే పెరుగుతూ ఉన్నాము, పాపంలోనే చనిపోతే నిత్య నరకాగ్నికి వెళ్తాము. కాబట్టి ఆ విధంగా వెళ్తా దేవునికి ఇష్టం లేదు. కాబట్టి నిన్ను నన్ను రక్షించుటకు దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చినాడు ప్రియులారా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అంటాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాము. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనము, 10వ వచనము.
ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడెవడునూ లేడు.
నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. 23వ వచనమ్మా, 23వ వచనము, 23. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు.
అందరూ పాపము చేసి దేవుని పొందలేకపోతున్నారు.
ప్రియులారా, దావీదు అన్నట్టుగా నేను పాపంలో పుట్టాను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించెను అని అంటున్నాడు. దేవుడి వాక్యంలో మనం చూస్తా ఉన్నాము, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసినటువంటి వారే. కుల భేదము లేదు, మత భేదము లేదు, భాష భేదము లేదు, రంగు భేదము లేదు. ఈ దేశమోడు ఆ దేశమోడు అని కాదు, ప్రపంచమంతా ప్రియులారా, ప్రపంచం అంతటి కొరకే ఆయన ప్రపంచ దేవుడు. మన ప్రభు ప్రపంచ దేవుడు కాబట్టి ఆయన ఈ లోకానికి పాపలను రక్షించుటకు వచ్చాడు. సర్వ పాప పరిహార రక్త ప్రోక్షణ మవశ్యకం త్రగ్దత్తం పరమావశ్య పుణ్యధావ బలియాగము అని ప్రియులారా పాపల రక్షణార్థమై భగవద్గీతలో 3:10 చెప్పబడినట్లుగా మనం చూస్తాము. కాబట్టి ప్రజాపతి వలె గొర్రె పిల్ల వలె యజ్ఞమై మానవులను పాపరహితులుగా చేస్తారని సామవేదము. ప్రియులారా, శపథ బ్రాహ్మణములో మానవ పాప పరిహారార్థము తన రక్తము చిందిస్తారని అక్కడ కూడా వ్రాయబడినట్లుగా మనము వేదాలలో కూడా మనం చూస్తాము ప్రియులారా. కాబట్టి మానవులంతా పాపులే కదా. ఈ పాప రక్షణార్థమై ప్రియులారా భగవద్గీత 3:10 చెప్పబడిన ప్రజాపతి గొర్రెపిల్ల ఎవరంటే ఆయనే యేసు ప్రభు ప్రియులారా. కాబట్టి ఈ విధంగా మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు దేవుడు తన కుమారుని పంపినాడు. ఎప్పుడు? కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను అంటాడు ప్రియులారా. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాము. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనము. మొదటి అధ్యాయము 9వ వచనము. మన పాపమును మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. 10వ వచనము. మనము పాపము చేయలేదని చెప్పుకునే యెడల ఆయన్ను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. నేనే పాపం చేయలేదు, ఏ తప్పు చేయలేదు అనడానికి వీలు లేదు ప్రియులారా. నేనే పాపం చేయలేదంటే నీవు అబద్ధికునిగా చేస్తున్నావు దేవుణ్ణి.
కాబట్టి ప్రియులారా, మానవులంతా పాపులేని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం పాపం చేయలేదని చెప్పుకుంటే ఆయనను అబద్ధికునిగా చేయువారమవుతామని, మన పాపంలో ఒప్పుకుంటే పాప క్షమాపణ జరుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించుటకు. పాపులను రక్షించుటకు మొట్టమొదటిగా ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. రెండవదిగా కదా, రెండవదిగా మనం చూసినట్లయితే దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడంటే యోహాను సువార్తలో మనం చూస్తాం చూడండి. యోహాను సువార్త 8వ అధ్యాయము, యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనము, 12వ వచనము.
మరల యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. యేసు ప్రభు అంటున్నాడు స్వయంగా. ఏమంటున్నాడు? నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును. చీకట్లో ఉన్నటువంటి వారము, పాపంలో బ్రతుకుతున్న వారము, చీకట్లోనే చనిపోతే నిత్య నరకాగ్నికి వెళుతాం. కాబట్టి ఆయన చీకట్లో నీవు నేను మరణించుట ఆయనకి ఇష్టం లేదు, కానీ మనల్ని వెలిగించుటకు ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాము. ప్రియులారా, క్రిస్మస్ సభలలో మనం చూస్తాము, సమావేశాలలో లైట్లు ఆర్పివేసి క్యాండిల్స్ వెలిగించి పైకి ఎత్తి కదా చూస్తారు. ఎందుకంటే పెను చీకటితో నిండి ఉన్న లోకమును, మరణాఛాయలో కూర్చుండి ఉన్న ప్రజలను వెలిగించుటకు ఆయన ఈ లోకమునకు వచ్చి ఉన్నాడని తెలియజేయుటకు ప్రజలు ఆ గొప్ప వెలుగును చూసి అంటారు. ప్రియులారా చూడండి, చూస్తాం యెషయా గ్రంథము 9వ అధ్యాయంలో మనం చూస్తాము. యెషయా గ్రంథము 9వ అధ్యాయము మొదటి వచనము.
అయినను వేదన పొందిన మీద మబ్బు నిలవలేదు.
అయినను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు. రెండవ వచనం, రెండవ వచనం.
పూర్వకాల చీకట్లో నడుచు
చీకటిలో నడుచు జనులు
చీకట్లో నడుచు జనులు
గొప్ప వెలుగు.
గొప్ప వెలుగును చూచుచున్నారు.
గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయ గల దేశం
మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
వెలుగు ప్రకాశించును. కాబట్టి ప్రియులారా, కదా క్రిస్మస్ సభలలో మనం చూస్తాము, క్యాండిల్ లైట్లు వెలిగించి పైకి ఎత్తి కదా అందరికీ చూస్తారు. అంటే మనమంతా వెలిగింపబడాలని. చీకటి జీవితం ఆయన కోరుకోలేదు ప్రియులారా.
కాబట్టి ఈ ఉదయ కాలమున ఒకప్పుడు మనము చీకట్లో బ్రతుకుతున్నటువంటి వారము, పాపంలో బ్రతుకుతున్నటువంటి వారము. దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు నిన్ను నన్ను రక్షించాడు పాపంలో నుంచి, పాపము బ్రతుకులో నుంచి రక్షించాడు. కాబట్టి అంతేకాదు, మనల్ని వెలుగులోనికి నడిపించినట్లుగా మనము చూస్తా ఉన్నాము ప్రియులారా. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాము. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము. 2వ అధ్యాయము 9వ వచనము. అయితే మీరు చీకట్ల నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము కదా. అయితే మీరు చీకట్లో నుండి, ఒకప్పుడు చీకట్లో ఉన్నటువంటి వారము, ఒకప్పుడు పాపంలో ఉన్నటువంటి వారము ప్రియులారా, ఆశ్చర్యకరంగా తన వెలుగులోనికి మనల్ని నడిపించినాడు. ఎందుకు? ఆయన గుణాతిశయములను ప్రచురం నిమిత్తము, ఆయన మన మరణ పునరుత్థానములను ప్రచురం చేయాలని, నీవు నేను లోకానికి చాటించాలని ఆయన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడు ప్రియులారా. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా దేవుడు అంటున్నాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నానని అంటున్నాడు ప్రియులారా. కాబట్టి చారిత్రకమైన ఏకైక మానవ పుత్రుడు యేసుక్రీస్తు ఒక్కడే ఈ మహాసత్యాన్ని సూచిస్తూ యోహాను తన సువార్తలో అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి ప్రియులారా, ఏమంటున్నాడు? యోహాను సువార్త మొదటి అధ్యాయము 4వ వచనములో మనం చూస్తాము. యోహాను సువార్త మొదటి అధ్యాయము 4వ వచనము.
ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను, వెలుగై ఆ వెలుగు
ఆయన జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ప్రియులారా, నిన్ను నన్ను వెలిగించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. మరి మనం వెలుగుతా ఉన్నామా? చీకట్లోనే ఉంటున్నామా? పాప బ్రతుకులోనే జీవిస్తూ ఉన్నామా? ఒకప్పుడు పాపంలో ఉన్నటువంటి వారము, దేవుని ఎరగనటువంటి వారము. దేవుడు ప్రేమించాడు, నీ కొరకు నా కొరకు అయినా ఈ లోకానికి వచ్చాడు. నీవు నేను పాపంలో మరణించుట ఆయనకి ఇష్టం లేదు కాబట్టి, పాపిగా ఉన్న నిన్ను నన్ను రక్షించినాడు కాబట్టి ఉదయకాలమున ఆయన మనము స్తుతించాలి. ప్రభువా, పాపినైన నన్ను కదా నన్ను రక్షించావు నాయనా, కదా చీకట్లో బ్రతుకుతున్న నన్ను నీ వెలుగుతో నింపావు ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు అని చెప్పి ఉదయకాలమున మనము ప్రభువును ఆరాధించాలి. ఇదే యోహాను సువార్తలో మనం చూస్తాము. 3వ అధ్యాయము 19వ వచనము. యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వచనము.
ఆ తీర్పు ఇదే.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమిస్తున్నారు కదా.
వెలుగు లోకమునకు వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించు.
చీకటినే ప్రేమిస్తా ఉన్నారు, వెలుగును ప్రేమించడం లేదు. ప్రియులారా, నీవు నేను వెలుగింపబడాలని, నీవు నేను వెలుగును ప్రేమించాలని దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఆ పరలోకం మొదలుకొని నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాము కదా. శుభ శుక్రవారం నాడు శిశువు నీతి సూర్యుడు ప్రియులారా అస్తమించననియో అంతటితో మానవ రక్షణార్థమైన దైవ సంకల్పము అస్తమింపననియో వారు తలంచినారు. అయితే మేడ గదిలో చీకటి, వారి హృదయాల్లో చీకటి, యేసు శరీరంలో ఉన్న సమాధిలో చీకటి. అయితే ప్రజలకందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానమును చీకటిలో విలీనమైపోయింది ప్రియులారా. కాబట్టి వెలుగులో సమానమైన సూర్యుడు చీకటిలో మునిగిపోయినట్లుగా మనం చూస్తాము కదా. తెల్ల తెల్ల వారు వేళ చీకటిలో చీకటి వెలుగుల పోరాటంలో వెలుగునకు ఆయనే స్తంభమై అని చూస్తా ఉన్నాము. అపోస్తలులకు అర్థమైంది ప్రియులారా. ఆయనే తన వెలిగించుటకు ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. కాబట్టి వెలుగు ప్రియులారా ఆరిపోలేదు. 2025 సంవత్సరాల క్రితము వెలిగింపబడిన ఈ వెలుగు ప్రపంచమంతటా పాక్కుంటా పోతా ఉంది కదా. మనం చూసినట్లయితే బెత్లెహేము కదా, యూదా దేశపు బెత్లెహేము అనేది ప్రపంచానికెల్లా సెంటరు ప్రియులారా. నేను లోకమునకు వెలుగై ఉన్నానన్నాడు కదా. నోట దీపాన్ని వెలిగించి ఎక్కడ పెడతాము? ఇంటిలో ఉన్న మనకి అందరికీ వెలిగించుటకు దీపస్తంభం మీద పెడతాము కదా. దీపస్తంభం మీద ఎప్పుడైతే పెడతామో ఇంటికి సమానంగా వెలుగు వస్తుంది. సృష్టికర్త అయిన దేవుడు వెలుగు కాబట్టి ఆయన ప్రపంచానికల్లా సెంటర్లో బెత్లెహేములో జన్మించినాడు. అందుకే ప్రపంచమంతా వెళ్ళిపోతుంది సువార్త. ఆ వెలుగు ప్రపంచమంతా ప్రాకిపోతా ఉంది ప్రియులారా. కాబట్టి ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే కదా, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అన్నాడు. నీవు నేను చీకట్లో ఉన్నటువంటి వారము, చీకట్లో బ్రతుకుతున్న వారము, మనల్ని వెలిగించుటకై ఆయన ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి పిల్లల, ఈ ఉదయకాలమున యేసుక్రీస్తు మనం చూసినట్లయితే ఆయన కాలము సంపూర్ణమైనప్పుడు రెండోది కదా.